అందరికీ నమస్కారం। मैं 5 साल से इस म्युनिसिपल में एक काउंसलर की हैसियत से काम कर रही हूँ।
5 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసిన సందర్భంగా ఈరోజు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఆత్మీయ సత్కారం చేయడం జరిగింది.
రామన్న చాలా పర్సనల్గా నాకు ప్రోత్సహించుడు కూడా చాలా చేసిండు. ఫండ్ కూడా నేను అలాగే తీసుకొచ్చుకుంటూ నా వార్డు ప్రజలను కూడా చాలా ప్రోత్సహించుకుంటూ వర్క్ కూడా చేశాను.
2020 సంవత్సరంలో మరి బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్గా గెలిచి కేటీఆర్ గారి సహకారంతో, కేసీఆర్ గారి సహకారంతో మరి చైర్మన్ పదవికి అవకాశం వచ్చిన సందర్భంలో మరి వేములవాడ పట్టణాన్ని అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది.
మరి తెలంగాణ రాష్ట్రం కోసం ఆనాడు మరి ఉన్నత ఉద్యోగం వదిలి అమెరికాలో తెలంగాణ కోసం మరి కేసీఆర్ గారి అడుగుజాడల్లో నడిచి కేటీఆర్ గారు ఈ ప్రాంతంకి వచ్చినప్పుడు ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నందుకు కూడా మాకు గర్వకారణంగా ఉంది.
सर केटीआर सर ने मुझे अपने भरोसे के साथ, एक उम्मीद के साथ हर वक्त हम लोगों का साथ दिया और हर काम में हम लोगों के साथ रहकर हमको समझाकर हर काम को हमने अच्छा निभाया। और सर भी हम हमारे साथ एक एमएलए की तरह नहीं बल्कि एक हमारे बराबर ठहरकर हमारा सपोर्ट कर कर हर काम को मुकम्मल करने की कोशिश की।
అదేవిధంగా 50% రిజర్వేషన్ కల్పించడం వల్లనే ఈరోజు నేను చైర్మన్ స్థానంలో ఉన్నాను కాబట్టి మరొకసారి కూడా మన కేటీఆర్ గారికి, అదేవిధంగా మన కేసీఆర్ గారికి మరొకసారి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
बहुत बहुत शुक्रिया।
వారికి ఎల్లవేళలా రుణపడి ఉంటానని చెప్పుకుంటున్నాను.
హృదయపూర్వకంగా ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై తెలంగాణ.
భారతదేశంలోనే రెండవ అతిపెద్ద సంఖ్యలో అవార్డులు, 26 అవార్డులు అత్యుత్తమ మున్సిపాలిటీలు గెలుచుకొని భారతదేశానికి ఆదర్శంగా పట్టణాభివృద్ధిలో కూడా నిలబడ్డది మన తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో. ఒక ఆలోచనతో ఉన్న ముఖ్యమంత్రి ఆయన విజన్ అనుగుణంగా మరి పనిచేసిన మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, అదేవిధంగా గ్రామ పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు, ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు అందరూ కలిసికట్టుగా సమిష్టిగా పనిచేస్తే ఇలా వేములవాడ అయినా సిరిసిల్ల అయినా రాష్ట్రంలోని 142 మన హయాంలో ఉన్న మున్సిపల్ పట్టణాలు అన్నింటినీ కూడా సమదృష్టితో చూసినాం. కాబట్టి ఇంకొక 20-30 ఏళ్ల తర్వాత కూడా సిరిసిల్లలో పుట్టిన ప్రతి బిడ్డ యాద్ చేసుకున్నాడు ఏమని, ఒక 10 ఏళ్ల పని 2014 ఒకప్పుడు కేసీఆర్.
నాయకత్వంలోనే పనయింది, ఎట్లున్న సిరిసిల్ల ఎట్లయింది, ఎట్లున్న వేములవాడ ఎట్లయిందని చెప్పి యాద్ చేసుకుంటారు. తిరిగి ప్రజాభిమానం పొంది ఈ రెండు పట్టణాలే కాదు రాష్ట్రం అంతటా కూడా మళ్ళీ మన వాళ్ళందరూ బ్రహ్మాండమైన మెజారిటీతో తిరిగి గెలిచి రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్. Thank you.